రెహమాన్ గారితో మాట్లాడాక శ్రీనివాస్ గారితో మాట్లాడతాను మళ్ళీ ఫైనల్గా. రెహమాన్ గారు విన్నారు కదా బీఆర్ఎస్ వాదన విన్నాం, ప్రతిపక్షంగా అధికార పార్టీ చెప్తుంది మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నామని రేవంత్ రెడ్డి గారు చెప్పినా, మట్టా రాగమయి గారు చెప్పినా, లేదంటే హరీష్ రావు గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు మాట్లాడింది. అయితే రేవంత్ గారు అన్న దాంట్లో గతంలో ఎప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చాడా ఇలా సహాయ చర్యలకి, లేదంటే చనిపోయిన కాడికి వెళ్ళాడా అని ఒకటి. రెండోది కేటీఆర్ మీద ప్రధానంగా నిన్న కూడా అన్నారు, ఈరోజు కూడా అన్నారు, ఆయన వరదలు వస్తే అమెరికాలో జల్సాలు చేస్తున్నాడు అనే విమర్శలు. దీన్ని ఎలా చూస్తారు? అంటే ఈ వరద బురద రాగమయి గారు చెప్తున్నారు చరిత్రలో కనివిని ఎరగని రేంజ్లో వచ్చిందని చెప్తున్నారు. ఈ సందర్భంగా ఇలాంటి విమర్శలు ఎందుకు వస్తున్నాయి? దీని లక్ష్యం ఏమై ఉంటుంది?
ముందుగా ఏంటంటే ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగు అసలు అది మామూలు వాగు, అది ఉప్పొంగి ఇంత ప్రళయాన్ని సృష్టిస్తుంది అనేది ఎవరు ఊహించినటువంటి అంశం.
అవును, ఎవరు ఊహించరు. కరెక్ట్,
ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గోదావరి పరివాహక ప్రాంతం అంతా క్రౌడ్ బ్రస్ట్ అయిపోయి అప్పుడు కూడా అట్లనే వరదలు వచ్చినాయి.
వచ్చాయి. అవును,
అయితే వరదలు వచ్చినప్పుడు ప్రజల సహాయ చర్యలు జరిగేటప్పుడు ఈ సహాయక చర్యలకు ఆటంకం కలగకుండా విఐపి టూర్లు తగ్గిస్తే మంచిదని, ఎందుకంటే సహాయ చర్యలకు ఆటంకం కలుగుతుంది.
జనరల్గా జరుగుతుంటుంది. కరెక్ట్ అనుకుంటారు. అవును,
ఇప్పుడు ఈ దాడులు ప్రతి దాడుల వల్ల అటెన్షన్ మొత్తం డైవర్ట్ అయిపోతుంది.
డైవర్ట్ అవుతుంది.
వీళ్ళకి రక్షణ కల్పించడము, రక్షణ కల్పించలేదు అనడము, ఇదంతా జరుగుతుంది. ఎందుకంటే ఇమీడియట్గా ప్రభుత్వాలు వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు కట్టుబట్టలతో ఉంటారు.
అది జనరల్గా అంటే మీకు తెలియదు కాదు, మీరు చాలా సీనియర్ జర్నలిస్ట్. ఈ వరదలు ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు రివ్యూలు చేస్తుంటారు కానీ స్పాట్కి వెళ్ళడం కొంచెం తక్కువగా ఉంటుంది ఎవరైనా, అది అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ What ever.
అవును అవును.
Correct,
అంటే ఇప్పుడు మీకు కళ్యాణ్ గారు మీకు బాగా తెలుసు, లాస్ట్ వరదలప్పుడు అప్పటి గవర్నర్ తమిళిసై గారు వెళ్తే ప్రోటోకాల్ ఇవ్వలేదు గవర్నమెంట్.
అవును అవును, ఇక్కడ ఆటంకం కలుగుద్దని.
ఇది సహాయ చర్యలకు ఆటంకం కలుగుతుంది, గవర్నర్కే ప్రోటోకాల్ ఆపినప్పుడు పెద్ద వివాదం కూడా చెలరేగింది.
కరెక్ట్. అంటే అప్పుడు వాళ్ళిద్దరి మధ్య కొంచెం ఇబ్బందులు కూడా ఉండేది ఆ సమయంలో.
అదే ఇప్పుడు ఇమ్మీడియట్గా వాళ్లకు
అంటే అప్పుడు కూడా కేసీఆర్ వెళ్ళలే కాబట్టి నేను వెళ్తున్నాను అలాంటి ప్రయత్నం ఏదో జరిగింది.
అట్లాంటి ప్రయత్నం జరిగింది.
అవును,
అంటే ఈ వరదల్లో బురద రాజకీయాలు పక్కన పెట్టి అక్కడ ప్రజల్ని ఆదుకోవడం కోసం లోతట్టు ప్రాంతాల్లో ఇంకెవరైనా మిగిలి ఉంటే వాళ్ళకు సహాయ చర్యలు చేపట్టడం, కట్టుబట్టలతో తడిసిపోయి ఉంటాయి, అసలు ఎవరి ఒంటి మీద ఉన్న బట్టలతో వాళ్ళు మిగిలి ఉన్నారు.
కరెక్ట్ కరెక్ట్,
జనంగా సహజంగా ప్రజలకు కొంత ఆక్రోశాలు ఆవేశాలు కూడా ఉంటాయి. కాబట్టి మానవ ప్రయత్నాలతోటి ఇట్లాంటి ప్రళయాలను ఆపలేరు.
అవును,
అది జరిగిన తర్వాత మరింత నష్టం జరగకుండా, అంటువ్యాధులు రాకుండా వాళ్ళకి తిండి కానీ, పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం కానీ, సహాయ చర్యలు చేపట్టడం కానీ, ఇట్లాంటి కార్యక్రమాల్లో ప్రభుత్వం నిమగ్నం కావాల్సి ఉంటుంది. కానీ ఎవరైనా సరే వెళ్ళి సహాయ చర్యల్లో పాల్గొనవచ్చు, వాళ్ళని బయటికి తీసుకురావచ్చు, ఒక వాటర్ బాటిల్ అందించవచ్చు, ఒక అగ్గిపెట్టనివ్వచ్చు.
ఏదైనా చేయొచ్చు. చాలా స్వచ్ఛంద సంస్థలు చేస్తున్నాయి కూడా.
సంస్థలు ఇప్పటికే పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఎన్డీఆర్ఎస్
వాళ్ళు ఎక్కడా ప్రచారం కూడా కోరుకోవట్లేదు కనీసం.
కోరుకోవట్లేదు చాలామంది.
కరెక్ట్.
ఇప్పుడు ఇంతకుముందే
ఈవెన్ విజయవాడలో, పక్క రాష్ట్రం విజయవాడ కూడా అల్లా కల్లోలమైంది, అక్కడ కూడా స్వచ్ఛంద సంస్థలు చేస్తున్నాయి, ఖమ్మంలో చేస్తున్నాయి.
సంస్థలే ఎక్కువగా పనిచేస్తున్నాయి. ఎగ్జాక్ట్లీ ఎక్కువ పనిచేస్తున్నాయి.
ప్రభుత్వం కంటే ఎక్కువ వాళ్ళు పాపం ఇమ్మీడియట్ రిలీఫ్ అనేది ఇస్తున్నారు.
అదే అంటే ఇప్పుడు నిజానికి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పంపింది, అక్కడ కొంత సహాయం అందింది, తెలంగాణకు రాలేదు. వాటి గురించి మనం ఇప్పుడు మాట్లాడలేం. కానీ ఇట్లాంటి సందర్భాల్లో అంటే ఇప్పుడు కేంద్రం అనేటువంటి ఒక ప్రభుత్వం ఉంటుంది కాబట్టి, లేకపోతే పక్క రాష్ట్రాలు కానీ ఒక మనిషిగా మనుషులే స్పందిస్తున్నప్పుడు ఒక
అంటే అక్కడ కూడా విమర్శ ఇదే వస్తుంది, కేంద్రం నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తెప్పించుకోవడంలో, అలర్ట్ చేయడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారు, ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్ అయిందని బీఆర్ఎస్ విమర్శ ఉంది. అది
ఇప్పుడు వాళ్ళకు సంబంధించిన మంత్రులు అక్కడ అధికారంలో ఉన్నారు, ఎన్డీఏలో ఉన్నారు, రామ్మోహన్ నాయుడు ఉన్నారు.
అవును అవును, కాబట్టి ఇమీడియట్ కేంద్ర మంత్రిగా ఉన్నాడు ఆడ రామ్మోహన్ నాయుడు. అవును,
అక్కడ కేంద్రంలో ఇది కీలకంగా ఉంది.
కీలకంగా ఉంది.
కానీ కేంద్రం అనేటువంటి ప్రభుత్వం ఇంపార్షల్గా ఉండాలి. వీళ్ళందరూ భారత పౌరులే, తెలంగాణ కూడా భారత భూభాగంలో భాగమే.
కరెక్ట్.
కాబట్టి వీళ్ళను వాళ్ళను ఒకలాగానే చూడాల్సినటువంటి బాధ్యత గౌరవ ప్రధానమంత్రికి కానివ్వండి, లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఇట్లా అంటే ఇప్పుడు మాట్లాడుతున్నారు తప్ప ఇమ్మీడియట్గా సహాయం అందడట్లేదు.
కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడినట్టున్నారు అన్ని రకాల సహాయం అందిస్తామని. రైట్.
పొడి బట్టలు కానివ్వండి, తిండి కానివ్వండి, అక్కడ కావాల్సినటువంటి మందు, అంటే ఇది అనుకోకుండా జరిగినటువంటి విపత్తు ఇది.
నిన్న ఈవెన్ మున్నేరు వాగులో ఒక 9 మంది చిక్కుకుంటే హెలికాప్టర్ రావడానికి కూడా చాలా సమయం పట్టింది.
ఇంకొకటి ఏంటంటే అదే కళ్యాణ్ గారు, ఇప్పుడు హెలికాప్టర్లు కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అంటే ఆ మిలిటరీ హెలికాప్టర్లే రావాలి, సాధారణ హెలికాప్టర్లు పనిచేయవు ఈ వరదల్లో, వర్షాలు వచ్చేటప్పుడు.
ఒకవేళ వాళ్ళంతా కొట్టుకుపోయి ఉంటే ఏంది పరిస్థితి? అవును, మామూలు ఇక్కడ నడవవు ఈ వరదల్లో, ఈ తుఫాన్లో, ఈ వర్షంలో నడవవు అవి. కరెక్ట్,
అదే ఇంకొక విషయం కూడా, ఇప్పుడు ఇట్లాంటి క్రెడిబిలిటీ కలిగిన టీవీ ఛానళ్ళు మాత్రమే చూడండి, యాప్లు డౌన్లోడ్ చేసుకోండి. ప్రజలంతా చాలామంది సోషల్ మీడియాలు చూస్తూ మంత్రులు రాలేదు, సహచర్య జరగట్లేదు, సోషల్ మీడియా ట్రాప్లో పడుతున్నారు చాలామంది.
కన్ఫ్యూజ్ అవుతున్నారు. అవును, కరెక్ట్. రైట్ రైట్ రైట్. రెహమాన్ గారు విన్నారు కదా, మొత్తం ఇద్దరు చెప్పిన చాలా క్లియర్ వెర్షన్, ఇద్దరు ఎవరి వాదన వాళ్ళు వినిపించారు. మీకేమనిపించింది అంటే ఈ వరదల విషయంలో ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదా, లేకుంటే వాళ్ళు జాగ్రత్తలు తీసుకున్నా ఊహించిన దానికంటే ఎక్కువ వరద వచ్చింది అనుకోవాలా? అక్కడ చాలా పంట నష్టం, వరద నష్టం అయితే చాలా ఎక్కువగా ఉంది, దానికి కారణంగా ఎవరిని చూడొచ్చు ఇప్పుడు?
ఇది ప్రకృతి వైపరీత్యం.
ఖచ్చితంగా
ముందుగా మున్నేరు వాగు అనేటువంటి ఒక చిన్న వాగులో ఇంత పెద్ద వరస్ట్ అయిపోయి వస్తుందని ఎవరు ఊహించలే.
ఎక్స్పెక్ట్ చేయలే ఎవరు.
మొత్తానికి జరిగింది, నష్టమైతే జరిగింది. జరిగిన తర్వాత ఇప్పుడు చేయాల్సింది ఏందనేది ముందుగా ఈ పోస్ట్ మార్టం అనేది తర్వాత చేసుకోవచ్చు.
అవును, సహాయ రిలీఫ్ క్యాంపులు పెట్టాలి, రిలీఫ్ క్యాంపులు పెట్టాలి.
ఇమ్మీడియట్గా ప్రజలకు చేయాల్సినటువంటి అంశం ఏంది, సహాయ చర్యలు ఏంది, వీటిపైన కాన్సన్ట్రేట్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే తర్వాత విఐపీలు వెళ్ళడం కానీ, లేకపోతే పాలక ప్రతిపక్షాలు అంటే అధికార పక్షం నుంచి కూడా బయట నుంచి తక్కువ మంది వెళ్తే మంచిది.
అవును,
పరామర్శలకైతే, సహాయ చర్యలకైతే ఎవరైనా వెళ్ళొచ్చు. పరామర్శలకు వెళ్ళాలనుకుంటే సహాయ చర్యలు పూర్తయిన తర్వాత వెళ్తే బాగుంటుంది. కాబట్టి
అంటే వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అయితే చెప్తున్నారు సహాయక చర్యలకు వెళ్ళాం మేము, గ్రాసరీస్ తీసుకొని వెళ్ళి ఇచ్చాం వాళ్ళకని చెప్తున్నారు.
అదే సహాయ చర్యలకు ఎవరినైనా అనుమతించాల్సిందే. అది ఎవరైనా సహాయం చేయొచ్చు, అది రాజకీయ పార్టీ కావచ్చు, సాధారణ పౌరులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైనా సహాయ చర్యల్లో పాల్గొనవచ్చు. అట్లానే భవిష్యత్తులో ఇట్లాంటివి తలెత్తకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్త చర్యలు అంటే ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఆక్రమణల వల్లనే ఇవి జరిగినాయని చెప్తున్నారు.
అవును,
అంటే భవిష్యత్తు తరాలకు ఇట్లాంటి ప్రమాదాలు వాటిల్లకుండా ముందు జాగ్రత్తగా ఈ ఆక్రమణలను గుర్తించి ఆక్రమణలు ఎవరైనా కానివ్వండి, పాలక ప్రతిపక్ష పార్టీల్లో ఎవరున్నా తొలగిస్తే ప్రజలు హర్షిస్తారు, భవిష్యత్తు తరాలను ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడినట్టుగా ఉంటుంది.
కరెక్ట్
కాబట్టి ఇది ఈ రాజకీయ పార్టీ అంటే ఇక్కడ నిజానికి చెప్తే తలాపాపం తిలాపిడికడ అన్నట్టుగా అన్ని రాజకీయ పార్టీల కబ్జాలు ఉన్నాయి.
కరెక్ట్, అందరి భాగస్వామ్యం ఉంది అందులో.
ఎవరు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అంటే లాభాపేక్షతోటి ఆ సంపాదన కోసమే చాలా మంది ప్రజాప్రతినిధులు రాజకీయాల్లో వస్తున్నాయి.
కరెక్ట్. రాజకీయ పార్టీలు కూడా మారుతున్నారు, పార్టీలు మారుతున్నారు.
పార్టీలు మారుతున్న ఉద్దేశాలు కూడా అవే.
అవును
అంటే వాళ్ళు నిజానికి కన్స్ట్రక్టివ్గా కాంక్రీటివ్గా ఒకే రాజకీయ పార్టీలో ఎవరు ఉండట్లే, వీళ్ళంతా దీపపురుగులాగా మారిపోయినారు.
అవును,
పవర్ ఎక్కడ ఉంటే, వెలుతురు ఎక్కడ ఉంటే అక్కడికి పోయేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
రైట్ రైట్.
కాబట్టి కమిట్మెంట్ రాజకీయాలు ఎక్కడ ఉండట్లేదు. కాబట్టి వీళ్ళంతా అంటే ఆస్తులు సంపాదించుకోవడం కోసం వస్తున్నారు. కాబట్టి మరీ ముఖ్యంగా ప్రజలకు సంబంధించిన ఆస్తులు FTLలో బఫర్ జోన్లో వెళ్ళడం వల్ల ఇట్లాంటి ప్రకృతి కూల్చేయాల్సిందే.
ఖచ్చితంగా అలాంటి కూల్చేయాల్సిందే, ఎవరి ఉన్నా కూల్చాల్సిందే, అందులో అనుమానం లేదు అందులో.
ప్రజలుగా మీడియాగా మనం అందరం దీన్ని సపోర్ట్ చేయాల్సిందే.
కాకపోతే ఇందులో ప్రభుత్వాల వైఫల్యం కూడా ఉంది. ఎందుకంటే ఆ సమయంలో బఫర్ జోన్లో FTLలో అనుమతులు ఇచ్చిన అధికారులు, అప్పటి ప్రభుత్వాలు ఎవరో రికమెండ్ చేస్తేనే అధికారులు పాపం ఒత్తిడికి గురవుతారు. అలాంటి సందర్భాలు వాళ్ళు ఎవరు అనేది కూడా తేల్చాలి.
అంటే అధికారులను సక్రమంగా పనిచేయకుండా ప్రభుత్వాలు అడ్డుకుంటున్నాయండి.
అవును,
వ్యవస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి సెట్ చేయాలి.
వ్యవస్థల్ని ఇప్పుడు సెట్ చేయాలి. అవును,
నిర్వీర్యం చేసినటువంటి ఫలితంగానే ఇట్లాంటి దుష్ఫలితాలు మనం చూస్తున్నాం.
ఇప్పుడు అనుభవిస్తున్నాం, మనం అనుభవిస్తున్నాం అది.
మేము ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టాలా, అందుకే నువ్వు అయిపోయి.
ఆ రకంగా వ్యవస్థలు ఇట్లా అయిపోయాయి.